సో coolie మూవీ అలానే war 2 మూవీ రెండు ఒకే రోజు రిలీజ్ అవుతున్నాయి. ఏ మూవీకి వెళ్తారు మీరు?
నేను హానెస్ట్‌గా చెప్పాలంటే నేను 'coolie' మూవీకెళ్తా.
ఎందుకని?
ఎందుకంటే నాకు 'rajinikanth' స్వాగ్ అంటే ఇష్టం. ఆయన స్టైల్ అదంతా నాకిష్టం. సో, ఎందుకో ఆయన్ని చూడాలనిపిస్తుంది స్క్రీన్ మీద.
అంటే war 2 అంటే hrithik roshan చేస్తున్నారు, అలానే ఎన్టీఆర్ కూడా చేస్తున్నారు కదా ఫస్ట్ టైం. సో ఎట్లా మీరు వెళ్ళరా వార్ 2కి?
'వార్ 2'కి గూడా ఎళ్తాను. కాకపోతే మెయిన్ ప్రిఫరెన్స్ 'కూలీ'కిస్తా. ఎందుకంటే దానికి 2 రీజన్స్ ఉన్నాయి. ఒకటి 'rajinikanth', ఇంకోటి ఆమిర్ ఖాన్. ఎందుకంటే ఆయన సినిమాలంటే నాకు చాలా ఇష్టం. ఈసారి ఆయన కొంచెం డిఫరెంట్‌గా చేస్తున్నారు. సో, కాబట్టి నాకు వాళ్ళిద్దరిని చూడాలనిపిస్తుంది స్క్రీన్ మీద.
సరే, coolie చూడ్డానికి ఒక అమీర్ ఖాన్ కాకుండా ఇంకోటి ఏదైనా ఇంపార్టెంట్ ఏదైనా ఉందా స్పెషల్ థింగ్?
చెప్పాగా ఆ 2 రీజన్సే అని.
అంతేనా? ఇంకో రీజన్ ఏం లేదా?
లేదండి. ఆ 2 రీజన్స్.
సరే, నీ ఒపీనియన్ ప్రకారం రెండు తెలుగు సినిమాలు అని వీళ్ళు చెప్తున్నారు. ఒకటేమో తమిళ సినిమా, ఒకటేమో బాలీవుడ్ సినిమా. నీ దృష్టిలో ఏది ఈ రెండిట్లో తెలుగు ఫిలిం అని నువ్వు నమ్ముతున్నావు? Nagarjuna ఉన్న కూలియా లేకపోతే ఎన్టీఆర్ ఉన్న వార్ 2?
ఎన్టీఆర్ ఉన్నదే అనేసి అనుకుంటున్నాను.
అవునా? ఓకే ఓకే అమ్మా, thank you.
Thanks.
Coolie cinema ఖచ్చితంగా ఇది హిట్ అవుతుంది. coolie సినిమా మా కోసం, కూలీల కోసం ఈ సినిమా వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా హిట్ అవుతుంది. అది కూడా అవుతుంది హిట్. వారి సినిమా కూడా అది కూడా అవ్వాలి హిట్. అది హిట్ అవ్వాలా, ఇది అవ్వాలా, రెండు సినిమాలు ఆడాలా. ఆ సినిమా తీసిన వాళ్ళు బతకాలా, సినిమా చూసిన వాళ్ళు బతకాలా. అంటే చాలా మంది జనాలు, నేను కాదు, జనాలు అందరూ ఏడుస్తున్నారు పాపం. ఏమన్నా మాట్లాడేవాడు చాలు, ఓ అమ్మ నువ్వు అనేసావు, నా ఆస్తి అమ్మేసాను సరే నేను లేపేస్తాను అందరూ. కాబట్టి ఏంటంటే ఫ్యాన్స్ తగ్గట్టు నేను ఎవరిని అనట్లేదు, డిసప్పాయింట్ చేయట్లేదు. వాళ్ళ దేవుడు కాబట్టి. ఇప్పుడు సినిమా హీరో అంటే దేవుడు అందరికి. అవును, తల్లిదండ్రుల కంటే దేవుడు అన్నమాట. తల్లిదండ్రుల కంటే గొప్పడు అన్నారు ఎవరిని? యాక్టర్ని. సినిమా హీరోని తల్లిదండ్రుల కంటే మా సినిమా హీరో కావాలి, ఆయన దేవుడు అన్నారు. అతని కోసం కోసుకుంటారు, పాలు పోస్తారు, రక్తం ఇస్తారు. కానీ అన్నదానం చేసేది కొద్ది తక్కువ, అన్నదానం కూడా చేస్తారు కొద్ది కాస్త తక్కువ.
Rajinikanth కోసం మీరు ఏం చేస్తారు?
ఎవరు నేనేం చేస్తాను, సినిమా చూస్తా అంతే. నేను సినిమా ఇంట్రెస్ట్ నాకు అంతే, ఇష్టం నాకు, చూస్తా పోయి అంతే. ఇంకెవరు, అది కూడా నా డబ్బులతో, నేను కష్టపడి సంపాదించి కూలి పని చేసిన డబ్బులతో, నా డబ్బులతో, ఆ డబ్బులతో టికెట్ కొని దాంతో చూస్తా పోయి దాంతో మాడతా.
Nagarjuna గారు విలన్ గా చేస్తున్నారు, ఎలా ఉండబోతుంటారు?
ఉండు, ఫస్ట్ ఇది చూస్తా, ఆ తర్వాత అది. ఫస్ట్ coolie cinema, coolie coolie cinema రా బాబా.
దాంట్లో Nagarjuna గారు విలన్ గా చేస్తున్నారు కదా, ఫస్ట్ టైం కదా Nagarjuna విలన్ చేయడం, ఎలా అనిపిస్తుంది రోల్ కానీ ఎలా అనిపించింది?
అవునవును, మొన్న కుబేరా సినిమా ఉంది, మొన్న కుబేరా, ఆ కుబేరా సినిమాలో కూడా Nagarjuna ఎలా ఎర్రది చేసాడు అంతే. కుబేరా సినిమాలో Nagarjuna హీరో కాదు, ఫిక్స్ అయిపోయారు అందరూ ఎల్లని. అదే విధంగా Nagarjuna విలన్ క్యారెక్టర్ ఎరగదీయేస్తున్నాడు. చాలా మంది ఇది Nagarjuna రియాలిటీ అన్నారు, తప్పది కాదు. Nagarjuna ఆయన ఒక యాక్టర్ అయినా ఎవరైనా అంతే, డబ్బులు ఇస్తే ఎవరైనా చేస్తారు ఏ పనైనా. కొంతమంది డబ్బులు లేకుండా చేస్తారు అంతే. కాబట్టి ఇక్కడ మ్యాటర్ ఏంటంటే చెప్పేది ఏమన్నా క్లారిటీగా, coolie సినిమా ఫస్ట్ డే నేను పోతాను, చూస్తాను. తర్వాత వారి సినిమా దానికి కూడా పోతా, అది చూస్తా. రెండు సినిమాలు బాగాడాల, బ్యాలెన్స్ అవ్వాలి. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా coolie సినిమా నా ఫేవరెట్ అది అంతే, ఇంకేం లేదు. కాబట్టి అన్ని సినిమాలు బాగాడాలా, అందరూ బాగుండాలా, బతకాలా, వాళ్ళు బతకాలా, మీరు బతకాలా, అందరూ బాగుండాలా.
ఓకేనా?
హలో అండి.
నా పేరు సుబ్బారావు అండి. నేను కూడా చాలా సినిమాల్లో నటించాను. పూర్వం ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, Nagarjuna, చిరంజీవి, బాలకృష్ణ వీళ్ళందరితో కూడా నేను చాలా పిక్చర్లు చేశాను. ఇప్పుడు రేపు 14వ తారీఖున coolie సినిమా వస్తుంది. ఎవరు? Nagarjuna గారును మన rajinikanth గారిది. ఆ సినిమా ఎక్స్పెక్టేషన్ చాలా హెవీగా ఉందండి. అది తప్పకుండా హిట్ అవుతుంది. దానికి కారణం ఏంటంటే rajinikanth గారిలో ఎవరికీ తెలియనటువంటి ఒక స్పెషల్ ఒకటి ఉంది. దానికి కారణం ఏంటంటే ఈ rajinikanth ని బయట చూస్తే ఎవరు కూడా ఇంత పెద్ద సూపర్ స్టారా అని అనుకోరు. దానికి కారణం ఏంటంటే ఆయన గెటప్ ఎలా ఉంటుందంటే మన అందరికీ తెలుసు. ఆయన మామూలుగా ఉండగా ఆయనకేమో ఆ బాల్ హెడ్, పిల్లి గడ్డము, ఫేస్ చూస్తే నల్లగా ఉంటారు. కానీ ఆయన మేకప్ వేసుకుని విగ్గు పెట్టుకుని వస్తే అడవిలో సింహం ఎలాగైతే వేటాడుతుందో అలా అంత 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 పవర్ఫుల్గా ఆయన నటిస్తూ ఉంటారు అనమాట, వేటాడుతూ ఉంటారు. ఏ సినిమాలో అయినా సరే అంత ఇదిగా చేస్తుంటారు. ఇంకా Nagarjuna గారి గురించి మనం చెప్పక్కర్లేదు. ఆయన ఆల్రెడీ మన్మధుడు, ఇప్పటికీ యంగ్ హీరోగా బ్రహ్మాండమైనటువంటి టాలెంట్గా ఉంది.
ఎక్కువ పెంచలేదని నా ఫీలింగ్.
రైట్, అయితే ఇప్పుడు 480 రూపాయలు అన్న, ఇంకా టికెట్ రిలీజ్ చేయలేదు, బుక్ my షోలో ఓపెన్ చేస్తారు.
ఇంకా చేయాలి. ఈ రోజు ఓపెన్ చేస్తారా మేబీ కదా.
బట్ మామూలుగా వస్తుందని టాక్ ప్రకారం 480 రూపాయల వరకు వెళ్ళింది. ఇప్పుడు చాలా మంది ఏంటంటే ఫస్ట్ రోజు కాదు తర్వాత కూడా చూసుకోవచ్చు కదా, ఎందుకు ఫస్ట్ రోజు చూడాలని కొంతమంది మాట్లాడతారు.
ఇప్పుడు ముఖ్యంగా మీ అందరికి ముందు చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన స్టార్స్ దొరకట్లేదండి. మన తెలుగు ఇండస్ట్రీ ఎక్కడికో వెళ్ళిపోయింది. బాలీవుడ్, కోలీవుడ్ అన్ని దాటేసి మన ప్రపంచం లెవెల్లో ఉన్నాం. ఇప్పుడు ఆస్కర్ అవార్డు తెచ్చుకున్న స్థాయిలో ఉన్నాం మనం. సో ఇంత పెద్ద స్థాయిలో ఉన్నప్పుడు ఎంత పెద్ద సినిమా తీయాలి, ఎంత గ్రాండ్గా తీయాలి, ఎంత ఖర్చు పెట్టాలి, మీరు కూడా ఆలోచన చేయండి. మనము ఇంత ఖర్చు పెట్టి సినిమా తీసినప్పుడు ఒక 10 రూపాయలు ఎక్కువ పెడితే తప్పు లేదు. 10 రూపాయలు అంటే మీన్స్ ఒక 100 రూపాయలు. ఎందుకనంటే నువ్వు ఇప్పుడే చూడాలి నీ స్టార్ని, చూస్తే నీ కడుపు నిండుతుంది. అలాంటప్పుడు నువ్వు 100 రూపాయలు ఎక్కువ పెట్టుకోవడం తప్పేం లేదు. అది కూడా నాకు తెలిసి ఫస్ట్ డే, సెకండ్ డే లేదా ఫస్ట్ షోకే ఫ్యాన్స్ కోసం కొంచెం ఎక్కువ పెడుతున్నారేమో అనిపిస్తుంది. తర్వాత కొంచెం తగ్గిస్తున్నారని కూడా అనుకుంటున్నాను నేనైతే.
రైట్, అదే ఇప్పుడు war 2 అనేది స్ట్రైట్ బాలీవుడ్ ఫిలిం, coolie అనేది స్ట్రైట్ తెలుగు ఫిలిం.
ఇట్రా.
ఆయన మాట్లాడినా కూడా ఇటు వినిపిస్తుంది, but okay right.
okay.
So straight Tamil film అది, తెలుగు సినిమాలు ఏవి రెండు కాదు, కాకపోతే తెలుగు స్టార్స్ ఉన్నారు వాటిల్లో. అట్లా అని చెప్పి వాళ్ళకంటే టికెట్ ప్రైసెస్ మన వాళ్ళు ఎక్కువ పెంచి అమ్మేస్తున్నారు
అని మీరు అనుకుంటున్నారు. ఇక్కడ ఏమైందంటే ఈరోజు మన తెలుగు సినిమా రిలీజ్ అయ్యే ప్రతి సినిమా ఈ ఇండియాలో నలుమూలలో రిలీజ్ అవుతుంది. ప్రపంచ మూలంగా కూడా మోస్ట్లీ ఒక 100 కంట్రీస్లో 50 కంట్రీస్లో రిలీజ్ అవుతుంది. సో మనం ఎప్పుడు బాలీవుడ్ సినిమాని లేదా కోలీవుడ్ సినిమాని మనం తెచ్చుకుంటున్నాం ఎందుకు అనుకుంటున్నారు? మన తెలుగు స్టార్స్ అందులో నటించడం వలన అది మన తెలుగు సినిమాని అయి ఉండొచ్చు కదా. అందరూ ఏమనుకుంటున్నారు, మన ఎన్టీఆర్ గారు హిందీకే పరిచయం అవుతున్నాడు అని అనుకుంటున్నారు. The same time Hrithik Roshan గారు కూడా మన తెలుగుకి పరిచయం అవుతున్నాడు కదా.
ఇప్పుడు నాగవంశి అలాంటి మాటలు మాట్లాడే ఫ్యాన్స్ రెచ్చగొట్టి మీరు హిందీ నెట్ కంటే మన తెలుగు నెట్ ఎక్కువ తేవాలని చెప్పి ఓవర్సీస్ లో కూడా డబుల్ రేట్ అమ్ముతున్నారు హిందీ వర్షన్ కంటే తెలుగు వర్షన్ కి.
నేను అక్కడికే వస్తున్నా. ఇక్కడ ఏమైతుందంటే మన ఎన్టీఆర్ గారు ఉన్న ఒక్క సినిమాకే మనం ఎంతో హైప్ ఊహించుకుంటాం.
ఇక్కడ మనకి hrithik roshan గారు, ఎన్టీఆర్ గారు కలిసి చేస్తున్న కాంబో కాబట్టి దీనికి బడ్జెట్ చాలా హెవీ అయింది. సో దీనికి ఖర్చు ఎక్కువైంది. ముఖ్యంగా మన తెలుగు సినిమాలో తెలుగు యాక్టర్స్ యాక్ట్ చేసిన, తెలుగు సినిమా పరంగా రిలీజ్ అయినా ఇది ఒక ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ లాగా, ఇండియన్ ఫిల్మ్ లాగా వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమాకి రేటు పెంచడం తప్పే లేదు భయ్యా. మన popcorn rate, Thums Up rate పెంచినంత డబ్బులు కావవి ఒకసారి. ఎందుకంటే మన హీరోస్ మనకి ఇయర్లీ వన్ సినిమా కూడా దొరకట్లే, అంత బిజీ అయిపోయారు, అంత పెద్ద పెద్ద సినిమాలు తీస్తున్నారు. సో అలాంటి స్టార్స్ కోసం నువ్వు రోజు అయితే వెళ్ళట్లేదు కదా, నువ్వు సంవత్సరంలో ఒకసారో రెండుసార్లు మా అంటే 3 సార్లు కన్నా ఎక్కువ నువ్వు సినిమాలు చూడవు, ఎందుకంటే మన స్టార్స్ అప్పుడే వస్తున్నారు కాబట్టి. సో అందుకని 10 రూపాయలు
కానీ ఫ్యాన్స్ కానీ లేకపోతే కొంతమంది సినిమా మీద ఎక్కువ ఇష్టం ఉన్న వ్యక్తులు కానీ, శుక్రవారం ఏ సినిమా వచ్చినా వెళ్ళిపోయే వ్యక్తులు కానీ వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కదా మన తెలుగు స్టేట్స్ లో. ముఖ్యంగా మన తెలుగు వాళ్ళంటే తెలిసిందేగా.
అవును, అందుకే నేను అదే అంటున్నా భయ్యా, మన తెలుగు ఇండస్ట్రీ చేసుకున్న గొప్పతనం అది. అంటే మన తెలుగు ఆడియన్స్ మనకు దక్కడం మన అదృష్టం. అందుకే ఇప్పుడు స్టేజ్ మీద మాట్లాడిన ప్రతిసారి, మొన్న మన ఎన్టీ రామారావు గారు, నందమూరి ఎన్టీ రామారావు గారు అంటే జూనియర్ ఎన్టీఆర్ గారు ఏమన్నాడు, అందరికన్నా నా ఫ్యాన్స్ ముఖ్యంగా తెలుగు ఇండస్ట్రీ వాళ్ళకి నా పాదాభివందనం అన్నాడు. అంటే ఆయనకి ఎంత హార్ట్ఫుల్గా మనం నచ్చితే అని ఉంటాడో ఒకసారి మనం కూడా ఆలోచన చేయండి. సో అందుకని మన తెలుగు ఇండస్ట్రీ ఎప్పుడు ఈ రోజు చెప్తున్నా ఇండియాలో నెంబర్ 1 ఇండస్ట్రీ. సో మన ఇండస్ట్రీని మనం పైకి తీసుకెళ్లాలంటే ఈ చిన్న చిన్న వాటి గురించి డిస్కషన్ చేయకూడదు. ఎంత మంచి సినిమా వచ్చింది, ఎంత గ్రాండ్గా రిలీజ్ చేశారు, ఎంత ఎంజాయ్ చేశారు, దాన్ని చూసి ఎంత సంతృప్తి పొందామన్నది మాత్రమే మనం మాట్లాడుకోవాలి.
ఓకే, రెడీ. హాయ్ అండి.
చెప్పండి.
మరి coolie, war 2 రిలీజ్ కాబోతున్నాయి. ఈ రెండు సినిమాల మీద కూడా ఓన్లీ తెలుగు స్టేట్స్ లోనే టికెట్ ప్రైస్ హైక్ చేశారు. దీని మీద మీ అభిప్రాయం?
మనసా వాచ కర్మణ న్యాయంగా ఆలోచిస్తూ ఉంటే నా మనసు ఒకటి ఒప్పుకుంటాను. ఎందుకంటే నిజాయితీగా కష్టపడిన గొప్పోడు ఎవరు అంటే కార్మికుడు. ఆ కార్మికుడి లెక్క ప్రకారం the Coolie title is the legend title, the legend title అదే హిట్ అవ్వాలని కోరుకుంటున్నా, హిట్ అవుతుందని కూడా నమ్ముతున్నా. అలా అని నేను వారికి నేనేం ఆపోజిట్ కాదు, ఎందుకంటే తను కూడా కష్టపడవచ్చు, కష్టపడి ఉండొచ్చు, కానీ నిజాయితీగా, ధర్మంగా, న్యాయంగా.